JCTV మరియు మనాలయాలు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి అతిథితో అంతరంగాలు. ఈరోజు మన అతిథిగా విచ్చేసినటువంటి వ్యక్తి Dr.Vamsidhar పుట్రేవ్. ఆంకాలజీలో ఈయన చేసినటువంటి సేవలు కానీ, ఈయన చేసినటువంటి సర్జరీస్ వల్ల ఎంతోమంది ప్రాణదాతగా నిలిచినటువంటి వ్యక్తి ఈరోజు మన స్టూడియోకి వచ్చినారు. సో ఆ మనసులో అంతరంగాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్లో ఈయన తన సేవల్ని అందరికీ కూడా అందజేస్తున్నారు. సో లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్ విశాఖపట్నం వారు చేసినటువంటి సేవలు కూడా ఈ విషయంలో మనం ప్రస్తావిద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఇందాక మనం ప్రస్తావించినటువంటి విషయం ఏంటంటే విశాఖపట్నంలో లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్. ఈరోజు లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్ అంటే ఉత్తరాంధ్రకే ఒక పెద్ద దిక్కుగా నిలుస్తుంది క్యాన్సర్ విభాగంలో. సో మీ గురించి తెలియని వారంటూ కూడా ఉండరు. ఎన్నో సర్జరీస్ చేసి ఎంతోమందికి ఒక ప్రాణదాతగా నిలిచినటువంటి వ్యక్తి మీరు. సో ఈ క్యాన్సర్ గురించి ఒక అవగాహన అనేది మనకు కల్పించవలసిన అవసరం ఉంది. సో ఫస్ట్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్ ఒక పేదవారు కానీ, మధ్యతరగతి వారు కానీ, సంపన్నులు కానీ ఈ తారతమ్యాలు చూడకుండా అందరినీ ఒకే రకంగా చూసేటువంటి హాస్పిటల్. సో దీని గురించి మీరు కొద్దిగా వివరిస్తారా?
వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేను Dr.Vamsidhar పుట్రేవు. నేను ఇక్కడ సర్జికల్ ఆంకాలజిస్ట్, నేను సీనియర్ కన్సల్టెంట్ లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్లోని. సో ఈ లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్ గురించి చెప్పాలంటే this is father of all cancer hospitals in North Andhra. ఎందుకంటే ఆరోగ్యశ్రీ రాని టైంలో కూడా ఒక 20 సంవత్సరాల క్రితము ఈ 4-5 జిల్లాలకి లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్ ఒక్కటే క్యాన్సర్ హాస్పిటల్ పెద్ద దిక్కుగా ఉండేది. అండ్ ఆ టైంలోనే చాలామంది పేషెంట్లకి ఉచితంగా సర్వీసులు చేసి, చాలామంది పేషెంట్లకి అసలు డబ్బు అనే తారతమ్య, పేద ధనిక అనే తారతమ్యాలు లేకుండా చాలామంది పేషెంట్లకి ఆపరేషన్లు కానీ, కీమోథెరపీలు కానీ, రేడియోథెరపీలు కానీ చేసి పేషెంట్లు చాలామంది వాళ్ళకి ప్రాణాలని కాపాడిన హాస్పిటల్ అనమాట. ఈ టైంలో ఉన్న ఆల్మోస్ట్ పెద్ద పేర్లున్న అందరు డాక్టర్లు కూడా లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్లో ఇంతకుముందు పనిచేసి ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళే, మిగతా క్యాన్సర్ ఇప్పుడున్న మిగతా క్యాన్సర్ హాస్పిటల్లో పనిచేసిన వాళ్ళు. సో ఆ రకంగా ఈ లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్కి ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగి ఉంది. ఈవెన్ ఇప్పుడు కూడా ఈ హాస్పిటల్లోని it is known for poor patients, main Lions cancer hospital అంటే, ఎందుకంటే ఆల్ లయన్స్ క్లబ్స్ అన్నీ కలిసి ఒక ఆర్గనైజేషన్గా ఏర్పడి ఈ లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్ని వాళ్ళు ఏర్పరిచారనమాట. ఏర్పరిచి వాళ్ళ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే తారతమ్యాలు ఏమీ చూపించకుండా వచ్చిన పేషెంట్కి వాళ్ళ తాలూకా క్యాన్సర్ నుంచి విముక్తి కలిగించాలి. అంటే చాలామంది ఏంటంటే పేషెంట్లకి నాలుగో స్టేజ్ వచ్చేసింది అని చెప్పంటే ఇంకా మీకు ట్రీట్మెంట్ లేదు, మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి చాలామంది మనం పంపించేస్తాం. కానీ అలా ఉండకూడదు. పేషెంట్ క్యాన్సర్కి ఫస్ట్ స్టేజ్ అయినా, సెకండ్ స్టేజ్ అయినా, థర్డ్ స్టేజ్ అయినా, ఫోర్త్ స్టేజ్ అయినా వాళ్ళ తాలూకా ఇబ్బందులను తొలగించడమే డాక్టర్లుగా మా ముఖ్య లక్ష్యం అన్నమాట.
చాలా చక్కగా వివరించారండి. ఎందుకంటే ఈరోజు సమాజంలో పాజిటివ్ యాటిట్యూడ్తో ఎవరికైతే మనం ట్రీట్మెంట్ చేస్తామో ఖచ్చితంగా పాజిటివ్ రిజల్టే వస్తుంది. అయితేనండి, ఇప్పుడు క్యాన్సర్ అనే దానికి వచ్చేప్పటికి ఎక్కడైనా సరే వరల్డ్ వైడ్ దీన్ని స్టార్టింగ్ స్టేజ్లో ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. అంటే క్యాన్సర్ ఏ థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్ వచ్చేప్పటికి అప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసి డాక్టర్ గారి దగ్గరికి వచ్చేప్పటికి మీరు చెప్పినట్టు చేయి దాటిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే ప్రైమరీగా అసలు క్యాన్సర్ వచ్చింది అయితే వస్తే దానికి ఉండే లక్షణాలు ఏంటి, ఇది ఐడెంటిఫై చేయగలిగితే చాలా వరకు మిగతా కండిషన్స్ నివారించవచ్చు. సో దీన్ని ఐడెంటిఫై చేయటం ఎలాగా?
సో ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి మీరు అడిగింది. ఎందుకంటే క్యాన్సర్ అనేది ఇనిషియల్ స్టేజ్లో కానీ మనం ఐడెంటిఫై చేస్తే మనం 100% ఆ క్యాన్సర్ని మనం క్యూర్ చేసే అవకాశాలు చాలా ఉంటాయన్నమాట. బట్ అన్ఫార్చునేట్లీ మాకు 100 కేసెస్ మేము ట్రీట్ చేస్తే ఆ 100 కేసులో at least 60 to 70% third stage, fourth స్టేజ్లో ఉండే వస్తాయన్నమాట. So less number of cases are in early stage, more number of cases are in advanced stage. దీనివల్ల ఏమవుతుందంటే మాకు సర్వైవల్ రేట్ తగ్గిపోతుంది. ఎర్లీ స్టేజ్లో 100% క్యూర్ అనేది ఆ థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్ వచ్చేసరికి మనకేంటంటే 40%, 50% అట్లా గ్రాఫ్ మనకి పర్సంటేజ్ డౌన్ అయిపోతుంది. దీనికి ఏంటంటే మెయిన్ మన కారణం ఏంటంటే యూజువల్గా ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ ఒకటి. తర్వాత ఏంటంటే చాలామందికి ఒక విషయం ఏంటంటే నాకు క్యాన్సర్ అనేది ఉంది అంటే నలుగురు ఏమనుకుంటారో అన్న ఒక విషయం అనేది బాగా వాళ్ళు డామినేట్ చేసేస్తుంది అనమాట. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఆ చెప్పకపోవడం వల్ల అది ఎప్పుడో ఒకప్పుడు బయటపడే విషయమే. మనం ఈరోజు దాచితే ఒక వారం, వన్ వీక్ తర్వాత, 10 డేస్ తర్వాత, 20 డేస్ తర్వాత వాళ్ళకి డెఫినెట్గా వ్యాధి బయటపడాల్సిందే. సో దాన్ని వాళ్ళు ఫస్ట్ ఓవర్కమ్ అవ్వాలి. నాకేదో ఇబ్బంది ఉంది అని చెప్పి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆడవాళ్ళల్లో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, దానికి ఏంటి ఇనిషియల్గా మనకుండే సిమ్టమ్, వాళ్ళకి యూజువల్గా మెనోపాజ్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి ఏంటంటే మెనోపాజ్ అంటే బహిష్టు ఆగిపోతాయి కదా ఆడవాళ్ళలోని. సో ఆగిపోయిన తర్వాత కూడా వాళ్ళల్లో బ్లీడింగ్ అవుతుంది అనమాట, రక్తస్రావం అవుతుంది. ఆ రక్తస్రావం అనేది వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. కానీ ఈ సొసైటీలో నలుగురికి వాళ్ళకి ఎవరికైనా చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళకే అది చెప్తే వాళ్ళు సిగ్గుగా భావించి ఆ దాన్ని వాళ్ళు చెప్పరు అనమాట. చెప్పకపోవడం వల్ల అంటిల్ అన్లెస్ వాళ్ళకి బ్లీడింగ్ ఎక్కువ అవ్వడం కానీ లేదంటే పెయిన్ ఎక్కువ రావడం కానీ ఇట్లాంటి సిగ్నిఫికెంట్ సిమ్టమ్స్ వచ్చిన వరకు వాళ్ళు అట్లా వెయిట్ చేస్తారు. వెయిట్ చేయడం వల్ల క్యాన్సర్ అనేది అడ్వాన్స్ స్టేజ్ అయిపోతుంది.
సో ఇట్లాంటి సోషల్ స్టిగ్మా అని చెప్పి అంటాం అనమాట. ఈ సోషల్ స్టిగ్మా అనే రీజన్స్ వల్ల చాలామంది వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు చెప్పరు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మన ఇండియాలోని స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి క్యాన్సర్కి. ఆ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కూడా because of government lack of వాళ్ళ తాలూకా లిమిటేషన్స్ ఉండడం వల్ల ఈ స్క్రీనింగ్ని విస్తృతంగా ప్రజల్లోకి మనం తీసుకెళ్ళలేకపోతున్నాం. ఐడియల్గా చెప్పాలంటే స్క్రీనింగ్ కానీ చేస్తే మనం చాలా పర్సంటేజ్ క్యాన్సర్లని నివారించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఉమెన్లోని మోస్ట్ కామన్ క్యాన్సర్లు రెండండి. ఒకటి ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్, రెండోది గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఈ రెండు క్యాన్సర్లకి స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఉంది. అంటే 100 మంది ఆడవాళ్ళ క్యాన్సర్లు కానీ తీసుకుంటే అందులో సింహభాగం ఈ రెండు క్యాన్సర్లే మన ఇండియాలో ఆక్యుపై చేస్తాయి. అంటే దానివల్ల ఈచ్ పేషెంట్కి మీరు ఎంత మనం ఫైనాన్షియల్ బర్డెన్ చూస్తుందో చూసుకుంటే ఆడవాళ్ళలో ఆల్మోస్ట్ సింహభాగం అంతా వాళ్ళ తాలూకా క్యాన్సర్ ఈ రెండు క్యాన్సర్ల మీదే ప్రజలు ఖర్చు పెడుతూ ఉంటారు, ప్రజలు కానీ గవర్నమెంట్ కానీ. బట్ ఈ రెండింటికి కూడా స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఉంది. స్క్రీనింగ్ ప్రోగ్రామ్ కానీ ఉంటే మనము జబ్బు చాలా ఎర్లీ స్టేజ్లో కనుక్కొని వాళ్ళకి 100 రూపాయలు అయిన ఖర్చు దగ్గర మనం 2-3 రూపాయల్లో మనం శుభ్రంగా ట్రీట్మెంట్ అయిపోతుంది. కానీ అన్ఫార్చునేట్లీ ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అనేది మన దగ్గర ఉచితంగా మనం చేయలేము. ఉచితంగా చేయలేకపోవడం వల్ల చాలామందికి ఏంటంటే ఆ బెనిఫిట్స్, ఫ్రూట్స్ విలేజెస్లోకి అక్కడికి మనం తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి అక్కడికి మనం ఉచితంగా ప్రచారం చేసి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అనేటివి ఉన్నాయి అని చెప్పి చెప్తే వాళ్ళకి ఏంటంటే ఆడవాళ్ళకి మనం చాలా వాళ్ళు చాలా ఈ డెత్స్ డ్యూ టు క్యాన్సర్ని మనం నివారించవచ్చు అనమాట. సో ఇది ఈ స్క్రీనింగ్ అని మనం చెప్పుకుంటూ పోతూ ఉంటే దీనికి చాలా అసలు it will take some nearly 5 to 6 hours, అంత టైం తీసుకునే టాపిక్ అనమాట. But breast screening and cervix screening ఇవనేటిది డెఫినెట్గా ఆడవాళ్ళలో చాలా ఎర్లీ స్టేజ్లో మనం గుర్తించదగిన క్యాన్సర్లు. అవి కానీ మనం కరెక్ట్గా మనం ఉచిత ప్రచారం చేస్తే మనం చాలా డెత్స్ నివారించవచ్చు అనమాట. ఇది క్రిస్ప్. తర్వాత ఏంటంటే మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే చాలామంది మనకి క్యాన్సర్లు మనం ఎందుకు మనం డయాగ్నోస్ చేయట్లేము అని. యూజువల్గా మన బాడీలో 90% ఆఫ్ క్యాన్సర్స్ అండి, ఎక్కడో సమ్ 10% ఆఫ్ క్యాన్సర్స్ అవి బయటపడవు, కానీ 90% ఆఫ్ క్యాన్సర్స్ ఏదో ఒక రూపంలో అవి బయటకు మనకి తెలుస్తుంటాయి. జస్ట్ because of negligence కానీ, సోషియో ఎకనామిక్ స్టేటస్ వల్ల కానీ, సోషల్ స్టిగ్మాస్ కానీ, ఇట్లాంటి వేరియస్ రీజన్స్ వల్ల వాళ్ళు ముందుకు రారు. సింపుల్ థింగ్ ఏంటంటే మన ఇండియాలోని టొబాకో చూయింగ్ అనేది చాలా చాలా కామన్. ఎంత కామన్ ఉందంటే నేను నిన్ననే ఒక 26 ఇయర్స్ అబ్బాయికి నోటి క్యాన్సర్ ఆపరేషన్ చేశాను. అర్థం చేసుకోవచ్చు మీరు, 26 అబ్బాయికి నోటి క్యాన్సర్ వచ్చి నేను దవడ ఎముక తీసేసి నాలుక సగభాగం తీసి ఆపరేషన్ చేశానంటే ఎంత పెద్ద ఆపరేషన్ అయి ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. సో అంత ఎక్కువ మనకి టొబాకో ఉన్నప్పుడు వాళ్ళకి డెఫినెట్గా తెలుస్తుంది నోట్లో ఏదో పుండయింది అని చెప్పి. అయినా కానీ వాళ్ళు దాన్ని నెగ్లెక్ట్ చేసి ఎక్కడో లోపల ఉంటే పోనీ తెలియకపోవచ్చు. మన నోట్లో మనం రోజు బ్రష్ చేసుకుంటాం, మనకి నొప్పి వస్తుంది, అయినా కానీ వాళ్ళు దాన్ని ఇగ్నోర్ చేస్తారు. ఇగ్నోర్ చేసి నెగ్లెక్ట్ చేసి దాన్ని కొంచెం అది ముదిరే వరకు దాన్ని తెచ్చుకుంటారు. ఎప్పుడైతే వాళ్ళకి బాగా భరించలేని నొప్పి ఉంటుందో, ఎప్పుడైతే వాళ్ళకి ఏంటంటే బయటకి అల్సరేషన్ వచ్చేసి బయట వాళ్ళు ఎవరైనా నువ్వు చూపించుకో అని చెప్పి చెప్తారో అప్పుడు అప్పటికే స్టేజ్ పెరిగిపోతుంది అనమాట. సో నెగ్లిజెన్స్ ఒకటి, సోషల్ స్టిగ్మా ఒకటి, పూర్ సోషియో ఎకనామిక్ స్టేటస్ ఒకటి. సో ఈ మెయిన్ రీజన్స్ వల్ల ఏంటంటే మనకి క్యాన్సర్ అనేది ఎర్లీగా మనకి బయటపడట్లేదు. ఫారిన్లో అనుకోండి, వాళ్ళకి స్కూల్లోనే ప్రోగ్రామ్స్ ఉంటాయి, కాలేజెస్లో ప్రోగ్రామ్స్ ఉంటాయి, వాళ్ళకి ఏంటంటే ఎవ్రీథింగ్ is free, screening ఇవన్నీ ప్రోగ్రామ్స్ అవి ఫ్రీ అవ్వడం వల్ల వాళ్ళకి చాలా ఎర్లీగా వాళ్ళకి క్యాన్సర్లు డిటెక్ట్ అవుతాయి. ప్లస్ ఏంటంటే అందుకని చెప్పి అక్కడ మనతో కంపేర్ చేసుకుంటే అక్కడ ఎర్లీ స్టేజ్ క్యాన్సర్స్ ఇన్సిడెన్స్ ఎక్కువ అనమాట. అదర్వైజ్ మనం కూడా ఈ స్క్రీనింగ్ టెస్ట్లు కానీ ఇవన్నీ కానీ మనం చేస్తూ ఉంటే మన దగ్గర కూడా చాలా వరకు మనం డెత్స్ని మనం నివారించవచ్చు అనమాట. బట్ వన్ థింగ్ ఏంటంటేనండి, డెఫినెట్గా ఏదో ఒక సిమ్టమ్స్ ఉంటుంది. గొంతు క్యాన్సర్ పేషెంట్లకి మాట మారుతుంది, నోటి క్యాన్సర్ పేషెంట్లకి ఏదో ఒక పుండు వస్తుంది, చర్మ క్యాన్సర్కి వాళ్ళు ఏంటంటే ఒక పుండు వస్తుంది, ఆ పుండు ఎన్ని మందులు వాడినా మానదు. అలాగే పొట్ట క్యాన్సర్ ఉంటే పేషెంట్లకి అన్నం తింటుంటే వాళ్ళకి ఏదో ఒక రకంగా ఇబ్బంది ఉంటుంది, వాంతి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పెద్దపేగు క్యాన్సర్ కానీ ఉంది అంటే పేషెంట్కి వాళ్ళు స్టూల్స్కి వెళ్ళినప్పుడు అంటే మలంలోని రక్తం పడడం కానీ లేదంటే స్టూల్స్ కలర్ మారుతుందన్నమాట, నల్లగా అవడం కానీ అవుతుంటుంది. అలాగే నేను చెప్పినట్టు బ్రెస్ట్ క్యాన్సర్లో వాళ్ళు స్నానం చేసుకున్నప్పుడు వాళ్ళు డెఫినెట్గా తడుకుంటారు. తడుకున్నప్పుడు ఆడవాళ్ళకి డెఫినెట్గా సంథింగ్ ఏదో చేంజ్ తెలుస్తుంది, ఏదో నాకు రొమ్ములో కణితిలా ఉంది అని చెప్పి అనుకుంటారు, దాన్ని వాళ్ళు సో ఆ రకంగా బయటపడుతుంది. అలాగే ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ డెఫినెట్గా బ్లీడింగ్ అనేది వాళ్ళకు ఉంటుంది. సో ప్రతి ఒక్క క్యాన్సర్కి ఆల్మోస్ట్ ఏవో ఒక సిమ్టమ్స్ ఉంటాయన్నమాట. 90% ఆఫ్ క్యాన్సర్స్కి ఎర్లీ స్టేజ్లోనే సిమ్టమ్స్ ఉంటాయండి. But just because of these kind of social stigma కానీ, లేదు అంటే నేను చెప్పిన ఈ రీజన్స్ వల్ల కానీ వాళ్ళు మనకి బయటకు చెప్పుకోలేకపోవడం వల్ల మన ఈ క్యాన్సర్ అనేది అడ్వాన్స్ స్టేజ్లో ఉంటుంది. ఏదో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కొన్ని ఉంటాయన్నమాట, కొన్ని క్యాన్సర్లు వాటి వల్ల ఏంటంటే ఇనిషియల్ స్టేజ్లో పేషెంట్కి ఏమి ఇబ్బంది ఉండదు. అవి ఒక స్టేజ్ ఒక పెద్ద సైజు పెరిగిన తర్వాతనే అవి ఏంటంటే వాళ్ళకి ఏదో నాకేదో కణితి వచ్చిందని తెలిసి అడ్వాన్స్ స్టేజ్లో బయటపడతాయి. కానీ 100కి 90% క్యాన్సర్లు మాత్రము ఎర్లీ స్టేజ్లోనే ఏదో ఒక రకమైన సిమ్టమ్ అయితే డెఫినెట్గా ఉంటుంది. ఓన్లీ because of వాళ్ళ తాలూకా నెగ్లిజెన్స్ వల్లనో మిగతా మిగతా రీజన్స్ వేరే కారణాల వలనో వాళ్ళు పట్టించుకోరు అనమాట. అదర్వైజ్ డెఫినెట్గా సిమ్టమ్స్ అయితే ఉంటాయి. సో మన బాధ్యత ఏంటంటే ఈ సొసైటీలోని ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ కానీ ఏ ఏ క్యాన్సర్కి ఏ ఏ సిమ్టమ్స్ ఉంటాయి అనేది మనం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తే వాళ్ళకేంటంటే అమ్మో ఇది ఉంది కాబట్టి మనకేమైనా ఉందేమో మనం చెకప్ చేయించుకోవాలేమో అని చెప్పి ఉంటుందన్నమాట. అన్ఫార్చునేట్లీ ఏంటంటేనండి, మెడికల్ క్యాంప్స్ పెట్టినప్పుడు క్యాన్సర్ మెడికల్ క్యాంప్ అని పెడితే ఎవ్వరూ రారు. ఎందుకంటే వాళ్ళలోని ఏ పేషెంట్ కూడా నాకు క్యాన్సర్ ఉందేమో అని చెప్పి చెక్ చేయించుకోవడానికి ఎవ్వరూ ముందుకు రారు.
అదే పేషెంట్లకి మామూలు మెడికల్ క్యాంప్ అని పెడితే బీపీలు, షుగర్లు చూపించడానికి వస్తారు, కానీ క్యాన్సర్ క్యాంపులకి ఎవరు రారు. అదొక మనకున్న ఒక బ్యాడ్ థింగ్ అనమాట. సో మేమే ఇంకేదో ఒక రకంగా వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్ చేసి వాళ్ళని క్యాంప్స్లోని, స్కూల్స్లోని వాటికి వెళ్ళి, బాబు అలా కాదమ్మా అని చెప్పి మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి కొన్ని కొన్ని సిమ్టమ్స్ మేము చెప్తాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్పాను, 50 సంవత్సరాల వయసు దాటిన వాళ్ళల్లోని కానీ రక్తస్రావం అవ్వడం కానీ, లేదు అంటే ఈ మలంలో బ్లడ్ రావడం కానీ, లేదంటే స్మోకింగ్ ఉన్న పేషెంట్స్లోని దగ్గు, క్రానిక్గా దగ్గు రావడం కానీ, మాట మారడం కానీ, నోట్లో ఏదైనా పుండు ఉండడం కానీ, లేదంటే పొట్ట బాగా పొంగడం కానీ, లేదు అంటే వాళ్ళకి ఏంటంటే తణుకున్నప్పుడు ఈ రొమ్ములో కానీ ఎక్కడైనా కణితులు రావడం కానీ, శరీరంలో ఎక్కడ కణితులు వచ్చినా కానీ, ఇవన్నీ ఏంటంటే these are all common symptoms. ఈ సిమ్టమ్స్ అనేటిది కానీ మనం ప్రజల్లో కానీ తీసుకెళ్తే, విస్తృతంగా ప్రచారం చేయగలిస్తే, ఎస్, మనం డెఫినెట్గా ఎర్లీ స్టేజ్లోని మనం కనుక్కోవచ్చు. కంపారిటివ్లీ పాస్ట్ డెకేడ్తో కంపేర్ చేసుకుంటే ఈ డెకేడ్లో డెఫినెట్గా ప్రజల్లో కొంత అవేర్నెస్ పెరిగింది. We are seeing certain కొంతమంది పేషెంట్లు వస్తున్నారు, సార్ మాకు మెమోగ్రఫీ చేయించండి, స్క్రీనింగ్ చేయించండి సార్, మేము పలానా టెస్ట్ కోసం వచ్చాము, లేదు అంటే సార్ మాకు అనుమానంగా ఉంది కొంచెం చూడండి. ఇట్లాంటి నేను ఎంసీహెచ్ చేస్తున్నప్పుడు కానీ లేదంటే ఎంఎస్ చేస్తున్నప్పుడు కానీ ఇట్లాంటి పేషెంట్లు రావడం చాలా తక్కువ ఉండేది. Yes, it is definitely improve అయింది, కానీ సరిపోదు, ఇంకా చాలా చాలా ఇంప్రూవ్మెంట్ రావాలి. హెల్త్ ఎడ్యుకేషన్ అనేది ప్రజల్లోకి, ఆడవాళ్ళలోకి చాలా వెళ్ళాల్సిన అవసరం ఉంది. అది వెళ్తేనే మనం ఏంటంటే ఈ క్యాన్సర్ మహమ్మారిని మనం ఎర్లీ స్టేజ్లో డయాగ్నోజ్ చేయగలము. ఎర్లీ స్టేజ్లో డయాగ్నోజ్ చేసాము అని చెప్పంటే పేషెంట్ని 100% మనం డెఫినెట్గా కాపాడగలిగే అవకాశం ఉంటుంది.
మీరు చెప్పే సూచన కనుక పాటిస్తే ఈరోజు నిజంగా చాలామందికి ఉపయోగకరం అండి. అలాగే చాలామందికి ఒక ప్రాణదాతగా కూడా మీరు నిలుస్తారు. అయితే మిగతా ప్రశ్న అడిగే ముందు చిన్న బ్రేక్. షార్ట్ బ్రేక్ తర్వాత తిరిగి మళ్ళా కార్యక్రమంలోకి. డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ ఏదైతే ప్రైమరీ టెస్ట్ వల్ల క్యాన్సర్ అనే నిర్ధారణ అవుతుంది, ఆ తర్వాత వాళ్ళ ట్రీట్మెంట్ అనేది చేసుకుంటారు.
చెప్పండి.
అయితే క్యాన్సర్ అనేది ఏ భాగాలకు వస్తుంది, ఏ భాగాలకి రాదు అనే సంశయం చాలామందిలో ఉంది. సో క్యాన్సర్ అనేది ఏ పార్ట్స్కి వస్తుంది?
సో యాక్చువల్గా ఏంటంటేనండి, క్యాన్సర్ అనేది it's not a single disease, it's a spectrum of disease అనమాట. అండ్ క్లుప్తంగా చెప్పాలి అంటే there is no organ that is exception to cancer. ఇందాక కూడా మీకు చెప్తుండే నేను, క్యాన్సర్ రాకుండా ఉండాలి అంటే మా ప్రొఫెసర్ ఒక మాట చెప్పేవాళ్ళు, the best way to avoid cancer is not to born. అంటే మనిషి పుట్టకుండా ఉంటేనే క్యాన్సర్ రాకుండా వచ్చి ఉండే అవకాశం ఉంటుంది. ఒకసారి మనిషి పుట్టాడు అంటే ఈ ప్రపంచంలో, అంటే క్యాన్సర్ ప్రపంచంలోకి మనం వచ్చినట్టే. సో ఎప్పుడు మ్యూటేషన్స్ జరుగుతాయో, ఎప్పుడు క్యాన్సర్ వస్తుందో అని చెప్పి మనం ఎప్పుడు మనము రాదు అని చెప్పి అనుకోవడానికి లేదు. అండ్ మీరు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే no organ is except to cancer, every organ is liable to cancer అనమాట. Right from head to toe అని. మనకేంటంటే హెయిర్ అనేది డెడ్ టిష్యూ కాబట్టి హెయిర్లో క్యాన్సర్ ఉండదు, బట్ హెయిర్ తాలూకా బేస్ ఫాలికల్స్ ఉంటాయి, వాటిలో కూడా డెఫినెట్గా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒక్కొక్క క్యాన్సర్ ఒక్కొక్క రకంగా బిహేవ్ చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ క్యాన్సర్కి ఒకలా ఉంటుంది, బ్రెస్ట్ క్యాన్సర్ ఇంకొకలా ఉంటుంది. బట్ క్యాన్సర్లోనే ఒకటే పదము, కానీ ఒక డిసీజ్ ఒక డిసీజ్కి పొంతన ఉండదన్నమాట. అందుకనే each disease has its own tailor made treatment. NCCN guidelines అని చాలా రకాల గైడ్లైన్స్ ఉంటాయి. ఈ గైడ్లైన్స్లో ఒక్కొక్క క్యాన్సర్కి ఒక్కొక్క రకమైన ట్రీట్మెంట్ అనేది ఆల్రెడీ మనకి ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ అనమాట. రీసెర్చ్లో మనకి అనేది టైలర్ మేడ్ చేశారు. ఇంకా చాలా రీసెర్చ్ జరుగుతూ ఉంది. మనం ఏంటంటే ఇంకా ఏ రకంగా ఇట్లా ఈ క్యాన్సర్ మనం ధీటుగా ఎదుర్కోగలము అని చెప్పి. అండ్ మెయిన్ ఏంటంటే జీన్స్లో ఉండే మ్యూటేషన్స్ వల్ల క్యాన్సర్లు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అసలు ఈ జీన్ థెరపీ ద్వారా మనం ఏమైనా క్యాన్సర్లు నివారించే అవకాశం అనేది ఉందా లేదా అని చెప్పి మనకి ఇప్పుడు చాలా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. సో వాటి ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా రిజల్ట్స్ రాలేదు, కొన్ని వాటికి వచ్చాయి. సో వచ్చిన వాటికి ఏంటంటే ఆ ట్రీట్మెంట్ ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ రకంగా ఏంటంటే క్యాన్సర్ రాని ఆర్గాన్ అంటూ లేదు, అండ్ వచ్చిన ఆర్గాన్ని మనం ఏ రకంగా మనం ఎఫెక్టివ్గా ట్రీట్మెంట్ చేయాలి అని చెప్పి మనం ఆలోచించుకోవాల్సి ఉంటుందన్నమాట. పాత రోజుల్లో ఏంటంటే క్యాన్సర్ వచ్చింది అని చెప్పి అంటే క్యాన్సర్ని తీసి బయట పెట్టడం ఒకటే మనకి ఫస్ట్ సొల్యూషన్ ఉండేది. But the era has been changed. ఈ రోజుల్లో ఏంటి అంటే క్యాన్సర్ వచ్చింది అంటే not only మా గోల్ ఏంటంటే క్యాన్సర్ తీయడం ఒక్కటే కాదు, మేము పేషెంట్కి మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇవ్వడం కూడా మాది సైమల్టేనియస్ గోల్ కూడా మాది ఉంటుందన్నమాట. సో ఈ ఆలోచన ద్వారా వచ్చిందే ఆర్గాన్ ప్రిజర్వేషన్ సర్జరీస్ అని కానీ ఆర్గాన్ ప్రిజర్వేషన్ ట్రీట్మెంట్ కానీ వచ్చాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ గొంతు క్యాన్సర్ ఉంది, మగవాళ్ళలోని స్మోకర్స్లోని గొంతు క్యాన్సర్ వస్తుంది. గొంతు క్యాన్సర్ వచ్చింది అంటే ఇంతకు పాత రోజుల్లో లారింగెక్టమీ అని చెప్పి ఆపరేషన్ చేసి గొంతు మొత్తానికే తీసేసేవాళ్ళు. ఆపరేషన్ చేసిన తర్వాత పర్మనెంట్గా మనిషికి మాట రాకుండా పోతుంది. సో ఇప్పుడు ఏంటంటే మనకి వచ్చిన దీని ప్రకారం ఆర్గాన్ ప్రిజర్వేషన్ కింద ఆపరేషన్ అనేది సెకండ్ ప్రయారిటీ. ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే రేడియోథెరపీ ఇచ్చి ఆ ఆర్గాన్ ప్రిజర్వ్ చేసి పేషెంట్కి మాట ప్రిజర్వ్ చేస్తూ ట్రీట్మెంట్ చేసే విషయం అనమాట. యూజువల్గా ఏంటంటే సాలిడ్ క్యాన్సర్స్ అని చెప్పి అంటాం, అంటే బ్లడ్ క్యాన్సర్స్ వేరు, సాలిడ్ ట్యూమర్స్ వేరు. సో మ్యాక్సిమం క్యాన్సర్స్లోని 90% are solid tumours. 90% క్యాన్సర్స్కి main treatment ఏంటంటే operation is the main treatment. అంటే బాడీలోంచి క్యాన్సర్ని బయటకు తీయడం అనేది మెయిన్ జరిగితేనే పేషెంట్కి మెయిన్ ట్రీట్మెంట్ అవుతుంది. రేడియోథెరపీలు కానీ కీమోథెరపీలు కానీ ఇవన్నీ ఏంటంటే అడ్జువెంట్ ట్రీట్మెంట్స్, అంటే helping hands to the మెయిన్ సర్జరీ అంటే కొన్నిసార్లు ఆ క్యాన్సర్ అడ్వాన్స్డ్గా ఉన్నప్పుడు కీమోథెరపీ కానీ రేడియోథెరపీ ఇచ్చి ఆ క్యాన్సర్ని స్టేజ్ తగ్గించి అప్పుడు ఆపరేషన్ చేసి పేషెంట్ మనం క్యాన్సర్ని నివారించగలుగుతాం. కొన్నిసార్లు ఏంటంటే ఆపరేషన్ చేసిన తర్వాత స్టేజ్ ఎక్కువగా ఉండడం వల్ల ఆపరేషన్ తర్వాత రేడియోథెరపీ కానీ కీమోథెరపీ కానీ ఇస్తాం అనమాట. సో రేడియోథెరపీ, కీమోథెరపీ అనేది హెల్పింగ్ హ్యాండ్స్. కొన్ని క్యాన్సర్లలో మాత్రమే వాటిది మెయిన్ ట్రీట్మెంట్గా అదే మెయిన్ ట్రీట్మెంట్గా ఇస్తాం అనమాట. But 90 to 95% of solid ట్యూమర్స్కి main treatment ఎప్పుడు ఆపరేషన్ అండ్ ఈ హెల్పింగ్ హ్యాండ్స్ అనే కీమోథెరపీ, రేడియోథెరపీ అనేది క్యాన్సర్ మళ్ళీ రాకుండా మనం నివారించడానికి మనం ఇచ్చే ట్రీట్మెంట్లు అనమాట.
కానీ తెలుగు ప్రజలకి, అంటే ఆంధ్రప్రదేశ్, ఆ రోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్న ఆ ప్రాంతంలో దసరా బుల్లోడు అనే ఒక సినిమా రిలీజ్ అయింది. అందులో చంద్రకళకి క్యాన్సర్ అనేది ఆ రోజు ప్రేక్షకులు చూసి క్యాన్సర్ ఒకటి ఉంది అని చెప్పి ఒక చిన్న అవగాహన ఆ సినిమాతో కలిగింది. ఆ తర్వాత ప్రేమాభిషేకం సినిమాతో క్యాన్సర్ గురించి చాలామందికి అవగాహన కలిగింది. అయితే ఇప్పటికీ కూడా చాలామందికి ఒక అపోహ ఉంది, క్యాన్సర్ కనుక వస్తే ఇంకా మరణమే అన్న ఒక అభిప్రాయానికి వచ్చేయడం, ఆ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆ విధంగానే ప్రవర్తించడం, ఒక సానుభూతితో చూడటం, ఇవన్నీ రెగ్యులర్గా జరుగుతున్నాయి. నిజంగా క్యాన్సర్ వస్తే మరణమేనా, దానికి వేరే పరిష్కారం లేదా అన్న క్వశ్చన్ కూడా వాళ్ళకి మనసులో రావట్లేదు. సో దీని మీద మీరు ఒక అవగాహన కల్పిస్తే బాగుంటుంది.
ఇది యాక్చువల్గా ఏంటంటే మేము డైలీ పేషెంట్లతో మాట్లాడినప్పుడు this is one of the major part మేము డిస్కస్ చేసాం పేషెంట్స్తో. ఫస్ట్ క్యాన్సర్ అనేది మేము న్యూస్ బ్రేక్ చేయగానే పేషెంట్ కానీ పేషెంట్ అటెండెంట్స్ కానీ they will మొత్తం అంతా షాటర్ అయిపోతారు, ఫ్యామిలీ మొత్తం షాటర్ అయిపోతుంది. But it is the responsibility of a consultant to give solutions. And వాళ్ళకి ఏంటంటే మేము క్లియర్ పిక్చర్ ఇవ్వాలి. క్యాన్సర్ అనగానే it's not the end of the thing. Yes, there are many things that can be solved. ఇంతకు ముందు రోజుల్లో సొల్యూషన్ లేని డిసీజ్ ఉండేది, కానీ ఈ రోజుల్లోని మ్యాక్సిమం ఈ క్యాన్సర్ వాటన్నిటికీ ఏదో ఒక రకమైన మనకి ట్రీట్మెంట్ మన చేతుల్లో ఉంది, ఆ ట్రీట్మెంట్ని మనం కానీ చక్కగా వాళ్ళు కానీ మేము ఎట్లా చెప్తామంటే పేషెంట్లకి మేము సొల్యూషన్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం, సొల్యూషన్ తీసుకోవడానికి మీరు మీ హ్యాండ్ కానీ ముందుకిస్తే మేము డెఫినెట్గా మిమ్మల్ని దాని నుంచి విముక్తి చేసే అవకాశం మాకు ఉంటుంది. దీంట్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఇబ్బందులు లేకుండా ఇబ్బందులు ఎదుర్కోకుండా మనకి సొల్యూషన్స్ రావు. ఆ ఇబ్బందుల్ని మీకు ఏ రకంగా సాల్వ్ చేయాలో మేము చూసుకుంటాము. మీరు చేయాల్సిందంతా మేము చెప్పిన ట్రీట్మెంట్ని చెప్పిన టైంకి చక్కగా తీసుకుంటే మీకు క్యాన్సర్ తగ్గే అవకాశం ఉంటుందని చెప్తాం. క్యాన్సర్లో టైమ్ is life. So మేము చెప్పిన టైంకి వాళ్ళు చెప్పినట్టు ఆ ట్రీట్మెంట్ కానీ తీసుకుంటే చాలా వరకు క్యాన్సర్లకి సొల్యూషన్స్ ఉన్నాయి. సొల్యూషన్స్ లేని క్యాన్సర్లు లేవా అని చెప్పి అనట్లేదు, సొల్యూషన్స్ లేని క్యాన్సర్లు ఉంటాయి. బట్ స్టిల్ ఆ సొల్యూషన్స్ లేని క్యాన్సర్లకు కూడా మనం ఏంటంటే పేషెంట్లకి ఆ క్యాన్సర్ జబ్బులో ఉండే ఇబ్బందులను తగ్గిస్తూ almost near normal quality of life ఇచ్చే విధంగా మనం చేయాల్సిన బాధ్యత కన్సల్టెన్సీగా మా మీద ఉంటుందన్నమాట. సో ఈ రకంగా క్యాన్సర్ అనేది it's not a end of everything. Yes, there are many things. చాలా క్యాన్సర్లకి పర్మనెంట్ సొల్యూషన్స్ ఉన్నాయి, చాలా క్యాన్సర్లకి మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా మనం చేయగలిగే అవకాశం ఉంది. Only timely intervention is very important. Dishearten అయిపోయి హోప్స్ లూజ్ అయిపోవాల్సిన అవసరం డెఫినెట్గా లేదు. మీరు చాలామందిని చూశారు, యువరాజ్ సింగ్ క్యాన్సర్ పేషెంట్. ఒక క్యాన్సర్ పేషెంట్ ట్రీట్మెంట్ అయ్యాక ఇండియన్ టీంకి ఆడాడు అంటే అర్థం చేసుకోండి, ఇండియన్ టీంకి ఆడారు అంటే ఎంత ఫిజికల్ ఫిట్నెస్ లేకపోతే ఒక పేషెంట్ ఆడగలరు? సో క్యాన్సర్ వచ్చినా కూడా కరెక్ట్ ట్రీట్మెంట్ కానీ తీసుకుంటే అంత నార్మల్ లైఫ్కి వెళ్ళి ఫిజికల్ ఫిట్నెస్ పెంచుకొని they can see heights. Maharashtra Sharad Pawar గారు ఓరల్ క్యావిటీ క్యాన్సర్ వచ్చాక ఆయన ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించారు. ఆయన మా BCCI chief president కూడా అయ్యారు. So cancer is not the end of everything. Cancer has many solutions and we are there to give solutions. Patients వాళ్ళు టైమ్లీ ఇంటర్వెన్షన్ అయ్యి ఆ సహాయాన్ని కానీ తీసుకుంటే డెఫినెట్గా వాళ్ళ తాలూకా ప్రాబ్లమ్స్ని మనం డెఫినెట్గా నివారించవచ్చు. Time is life in cancer, that's very important.
మీరు చెప్పినటువంటి ఉదాహరణ నిజంగా సమాజానికి ఒక స్ఫూర్తిదాయకమండి. అయితే మీ దగ్గర నుంచి ఒక ఆసక్తికరమైన విషయం మాకు తెలుసుకోవాలంది. ఆ తెలుసుకునే ముందు షార్ట్ బ్రేక్ తర్వాత తిరిగి అతిథితో అంతరంగాల కార్యక్రమంలోకి. డాక్టర్ గారు, ఇందాక నేను చెప్పాను, ఈరోజు ఒక 13 ఏళ్ల పాపకి మీరు ఆపరేషన్ చేశారు. ఆ కాళ్ళు కూడా తీసేయవలసిన సంఘటనలో అది పోకుండా మీరు కాపాడారు. చాలా నిజంగా చాలా అద్భుతం. అద్భుతంతో పాటు ఒక మానవీయ దృక్పథం కూడా మీలో ఉండబట్టే మీరు ఇంత సేవ చేయగలిగారు. అసలు ఈ పాప ఆపరేషన్ ఏంటి, ఆ కాళ్ళు పోకుండా మీరు ఎలా కాపాడారు, ఒకసారి మీ మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ అమ్మాయి ఏంటంటేనండి 13 సంవత్సరాలు అనమాట చిన్న పాపకి. యూజువల్గా ఈ 10 నుంచి 15 సంవత్సరాల్లో ఇట్లాంటి బోన్ క్యాన్సర్లు చిన్నపిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది అనమాట. That is ఆ డయాగ్నోసిస్ ఏమంటామంటే ఆస్టియోసార్కోమా అని చెప్పి అంటాము. It's kind of bone cancer, primary bone cancer అనమాట. అయితే ఈ చిన్న పాపకి దెబ్బ తగిలింది, సైకిల్ తొక్కుతూ పడిపోయింది ఆ పాప. దెబ్బ తగిలిన తర్వాత ఒక 2 months తర్వాత తను చూసుకుంది అనమాట, నా కాలు ఏదో వాచింది అని చెప్పి, అంటే కాలు ఎముక చివరి భాగంలోనే అనమాట వాచింది అని చెప్పి తను చూసుకున్నది. చిన్నపిల్ల కదా, ఏం కాదు ఏం కాదు అని చెప్పి తను అట్లా నెగ్లెక్ట్ చేసేసి ఆల్మోస్ట్ ఒక 15 రోజులు అట్లనే స్కూల్కి వెళ్ళిపోయేది. తర్వాత వన్ ఫైన్ డే పాపం పెయిన్ విపరీతంగా తట్టుకోలేకపోయింది అండ్ కుంటడం మొదలెట్టింది అనమాట పేషెంట్. ఎప్పుడైతే పేషెంట్ నడవడానికి కూడా కష్టమైపోతుందో అప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఇంకా వాళ్ళకి అర్థమైంది, ఇదేదో మామూలు విషయం కాదు, దీన్ని మనం మందులతో తగ్గే విషయం కాదు అని చెప్పి వాళ్ళు మన హాస్పిటల్కి రావడం జరిగింది. మన హాస్పిటల్లో నేను పేషెంట్ని చూడగానే అర్థమైంది ఇది బోన్ క్యాన్సర్ అని చెప్పి, దానికి ఏం చేయాలి ఎట్లా చేయాలి అని చెప్పి వాళ్ళకి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. మామూలుగా అయితే బయట ఎక్కడికైనా వెళ్తే ఇట్లాంటి ఆపరేషన్ చేయడం చాలా అరుదు అనమాట. ఎక్స్పర్టైజ్ ఉండకపోవడం వల్ల ఏం చేస్తారంటే పేషెంట్కి బోన్ క్యాన్సర్ వచ్చింది కాబట్టి మనం కాలు తీసేయాల్సిన అవసరం ఉంటుందండి అని చెప్పి కాలు తీసేస్తారు.
బట్ ఏంటంటే నేను మొత్తం ఎంఆర్ఐ స్కాన్లు, సిటీ స్కాన్లు అన్నీ చూసి పేషెంట్ని ఎగ్జామిన్ చేసి నేనేంటంటే ఈ పేషెంట్కి కాలు తీయకుండా మనం కాలు సేవ్ చేసి ఆపరేషన్ చేయగలము అని చెప్పి నేను నిర్ధారించుకున్నాను. నిర్ధారించుకుని అదే విషయం చెప్పాను, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదండి, మనం పేషెంట్కి ఏంటంటే కాలు తీయకుండా మనం ఆపరేషన్ చేయొచ్చు. వాళ్ళు ఆల్రెడీ హాస్పిటల్స్ తిరిగారు, చాలా హాస్పిటల్స్ తిరిగి అందరూ అదే చెప్పారన్నమాట, మీకు కాలు తీసేయాల్సి ఉంటుంది, కాలు తీసేయాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పారనమాట. తర్వాత ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ గారు నేను ఇట్లాంటి ఆపరేషన్ చేస్తానని చెప్పి తెలియడం వలన నా దగ్గరికి ఆయన పంపించడం జరిగింది. సో నేను చూసి వాళ్ళకి చెప్పాను. కాకపోతే ఇందులో ఉన్న ప్రాబ్లం ఏంటంటే చాలా కాస్ట్లీ ఆపరేషన్. ఎందుకు కాస్ట్లీ అంటే మనం క్యాన్సర్ ఉన్న బోన్ని తీసేసి ఆ ప్లేస్లో ఒక ఇంప్లాంట్ అనేది పెట్టాలన్నమాట. ఆ ఇంప్లాంట్ అనేది చాలా కాస్ట్. ఒక ఇంప్లాంట్ కాస్ట్ దగ్గర దగ్గర 1.2 lakhs అవుతుందన్నమాట. సో ఓన్లీ ఇంప్లాంట్ కాస్ట్ అంతా ప్లస్ ఆపరేషన్ కొంత ఖర్చు అవుతుంది. సో వాళ్ళు డైలీ కూలీ చేసుకునే పాపం పేద ప్రజలు. సో వాళ్ళ దగ్గర ఏం డబ్బులు లేవు, వాళ్ళు ఇంకోసారి మేమేం పెట్టుకోలేము అని చెప్పి వాళ్ళు నాకు చెప్పడం వల్ల నాకు వాళ్ళ విషయం అర్థమయ్యి నేను చెప్పాను, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మీ క్యాన్సర్ జబ్బుకి మన ఏపీ గవర్నమెంట్ మీకు సహాయం చేస్తుంది అని చెప్పి నేను సీఎం రిలీఫ్ ఫండ్ అనే అప్లికేషన్ ద్వారా పేషెంట్కి ఉన్న రిపోర్ట్స్, పేషెంట్కి ఏం జబ్బు ఉంది, ఎలాంటి ఆపరేషన్ చేయాలి అని అన్నీ చెప్పి వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ దగ్గర పంపించడం జరిగింది. ఈవెన్ సీఎం రిలీఫ్ ఫండ్లో ఉన్న డాక్టర్లకు కూడా వాళ్ళకి ఈ ఆపరేషన్ గురించి అర్థం కాకపోవడం వల్ల వాళ్ళు నాకు మళ్ళీ ఫోన్ చేశారు ఆఫీస్ నుంచి. ఫోన్ చేసి డాక్టర్ గారు అసలు ఏంటండి ఇది ఏం ఆపరేషన్ అని చెప్పి నాకు అడిగితే నేను వాళ్ళకు కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇదేంటంటే యాంపిటేషన్ కాకుండా మేము కేవలం బోన్ క్యాన్సర్ని తీసి ఇంప్లాంట్ పెట్టి లింబ్ సాల్వేజ్ సర్జరీగా మేము చేస్తామండి. అంటే లింబ్ సాల్వేజ్ అంటే పేషెంట్ కాలు పోకుండా మనం కాపాడడం అనమాట, కాపాడే ఆపరేషన్ చేస్తామండి. దానికి వాళ్ళు పూర్ పేషెంట్ అవ్వడం వల్ల వాళ్ళకి మీరు ఆర్థికంగా సహాయం చేస్తే మంచిది అని చెప్పి చెప్తే వాళ్ళు వెంటనే ఇమీడియట్గా స్పందించి వాళ్ళ పేషెంట్కి ఏంటంటే ఆర్థిక సహాయం చేయడం జరిగింది. సో ఆ సీఎం రిలీఫ్ గ్రాంట్తో మేము ఇవాళ ఈరోజు ఇంప్లాంట్ తెప్పించాను. ఇంప్లాంట్ తెప్పించి ఈరోజు సక్సెస్ఫుల్గా పేషెంట్కి మేము ఆపరేషన్ చేసి కేవలం క్యాన్సర్ ఉన్న బోన్ మాత్రం తొలగించి దాని ప్లేస్లో ఇంప్లాంట్ పెట్టడం జరిగింది. సో ఆపరేషన్ చాలా చక్కగా అయింది. అయిన తర్వాత పేషెంట్ చక్కగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంది. సో నాకు మెయిన్ ఏంటంటే ఈ ఆపరేషన్ చేయడం వల్ల ఒక చిన్న పాపకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే తన కాలు పోకుండా సేవ్ చేయగలనే ఆత్మసంతృప్తి నాకు చాలా బాగా అనిపించింది అనమాట ఈ ఆపరేషన్ చేయడం వల్ల.
నిజంగా ఇన్సిడెంట్ మాకు కూడా ఒక ఆత్మసంతృప్తి కలిగిస్తుందండి. సో మా ఛానల్స్ తరఫున మీకు కూడా హృదయపూర్వకమైన అభినందనలు. ఒక కాలు తీసేయవలసిన సందర్భంలో మీరు ఎంతో ఆలోచించి మీ సమయస్ఫూర్తితో అమ్మాయి నిండు జీవితాన్ని కాపాడారు. నిజంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సముద్రంలోంచి నీరు ఎంత తీసుకున్నా కూడా అది ఎప్పటికీ కూడా తీయలేము. అలాగే మీలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని కానీ మీ అనుభవాలు కానీ షేర్ చేసుకోవాలంటే మాకున్న ఈ చిన్న సమయం కూడా చాలదు. రాబోయే కాలంలో, రాబోయే మన ఇంటర్వ్యూస్లో మీ దగ్గర నుంచి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు, మన హాస్పిటల్కి కూడా మనస్ఫూర్తిగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే అండి.
నమస్తే.